మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యువరాజ్కి మీనన్ ఫోన్ చేస్తాడు. చెప్పండి బాయ్ అని యువరాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. యువరాజ్, నేను నీకు ఒక అమ్మాయి ఫోటో పంపించాను, ముందు చూడు అని చెప్తూ ఉంటే, ఆ చూశాను బాయ్ అని సిరి ఫోటోని చూసి యువరాజ్ అయితే షాక్ అవుతాడు. అడుగుతూ ఉంటాడు, అదేంటి బాయ్ సిరి ఫోటోని నాకెందుకు పంపించాడు, అసలు ఏం చేయబోతున్నాడు బాయ్ అని యువరాజ్ అనుకుంటూ ఇప్పుడు ఏం చేయాలి బాయ్ అని అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటుంది, మొత్తం డీటెయిల్స్ నాకు A to Z మొత్తం కావాలి, నాకు మొత్తం వివరాలు తెలుసుకొని నాకు వెంటనే ఇన్ఫామ్ చేయి యువరాజ్ అని మీనన్ ఫోన్ కట్ చేస్తాడు. అసలు బాయ్ సిరి వివరాలు ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నాడు, ఏమీ అర్థం కావడం లేదే అని యువరాజ్ ఆలోచిస్తాడు. మీనన్ కాలుకి గాయం అవుతుంది. కాలుకి కట్టు కట్టుకొని మరి జేడీని ఎలా తెలుసుకోవాలి అని సిరి ఫోటోని యువరాజ్కి పంపించుంటాడు. సిరి దాత్రిని అక్క అని పిలవడంతో ఇప్పుడు సిరి వాళ్ళకెవరో తెలుసుకుంటే జేడీ ఎవరో తెలిసిపోతుందని మీనన్ ఈ ప్లాన్ వేస్తాడు. అయితే యువరాజుకైతే ఏమి అర్థం కాదు, తల పట్టుకుంటాడు. సిరి ఇంటికి వస్తుంది, పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది. అయితే యువరాజ్ అయితే మీనన్ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకునింది. ఇక జేడీకేటి ఇద్దరు వినేస్తారు. ఆ మీనన్ ఇక వేట మొదలు పెట్టేశాడు, బరిలోకి దిగేశాడు అని దాత్రి అంటుంది. ఈసారి ఆ మీనన్ కనుక మొత్తం వివరాలు తెలుసుకున్నాడు అంటే మనం దొరికిపోతాం దాత్రి. ఈ యువరాజ్ కూడా వివరాలు తెలుసుకొని మీనన్కు చెప్తే ఇంకేమైనా ఉందా? నేను నువ్వు ఇద్దరం కూడా పోలీసులమే అన్న విషయం అందరికీ ఇంట్లో వాళ్ళకి కూడా నిజం తెలిసిపోతుంది అని కేడీ బాగా కంగారు పడిపోతుంటాడు. అవును కేదార్, మనం ఏదో ఒకటి చేయాలి అని జేడీ అంటుంది. యువరాజ్ పెళ్లి చూపుల్లో కూర్చునున్న సిరిని అదే విధంగా చూస్తూ ఉంటాడు. అసలు ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటాడు.